T6 TV news ఆధ్వర్యంలో నూతన గాయని, గాయకురాలు మరియు డాన్స్ చేసేవారికి సువర్ణ అవకాశం లభిస్తుంది.
జనం కోసం మనం T6 TV news కి స్వాగతం.
సూర్యాపేట జిల్లా మునగాల మండలం సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో నల్లగొండ పార్లమెంటు సభ్యులు, పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్ పాల్గొన్నారు. అందులో భాగంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మండలాన్ని పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయాలన్నారు. కోదాడ శాసనసభ్యులు మల్లయ్య యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వ ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేస్తుందని అన్నారు.
ఏమీ కదలిక లేదు. అదొక చాలా ముఖ్యమైన అంశంగా నేను మునగాల మండల ప్రజలకు తెలియజేస్తున్నా. తప్పనిసరిగా 2500 కొనాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ అది ముందుకు తీసుకుపోతున్నాం. అదేవిధంగా అధిక వర్షాలు, వరదల వల్ల ఎక్కడెక్కడైతే పంట నష్టపోయిందో వాళ్ళకి సరి అయిన రీతిలో నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మూడోది, పత్తి కానీ ఇతర పంటలు కానీ తేమ శాతం, మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ మద్దతు ధర కొనుగోలు చేయాలి, రైతులను ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మేము ఇది ప్రభుత్వాన్ని అన్ని స్థాయిలో విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కష్ట సమయంలో గతంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రకటించినట్టుగా 1,00,000 రూపాయల రుణమాఫీ ఏకకాలంలోనే పూర్తి చేయాలి. ఇది ఈ సమయంలో రైతులకు చాలా అవసరం. ఇది ఏదో కాంట్రాక్టర్లకు వాళ్ళకో వీళ్ళకో వేల కోట్లు ఖర్చు పెట్టే బదులు రైతులకి 1,00,000 రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. ధన్యవాదాలు.
నిరంతర ప్రక్రియ అభివృద్ధి కార్యక్రమాల్లోనే భాగంగా గ్రామ పంచాయతీలలో తండాల్ని ప్రత్యేక గ్రామ పంచాయతీలుగా చేసిన ఘనత కూడా తెలంగాణ ప్రభుత్వం. తండాలలో గ్రామ పంచాయతీలని ప్రత్యేక గ్రామ పంచాయతీలుగా చేయడంతో పాటు మండల కేంద్రాలకి అనుసంధానించడం రోడ్లని, అదే రకంగా ఈరోజు హరితహారాన్ని వర్గీయటానికి ట్రాక్టరు, ట్రాలీ, చెత్తను తీయటానికి ఒక ట్రాలీ, ట్రక్తో పాటు ఏర్పాటు చేసి ఆహ్లాదకరమైన ఆరోగ్యవంతమైన ప్రజా జీవితాన్ని కొనసాగించాలని చెప్పేసి తెలంగాణ ప్రజలకి ప్రజాప్రతినిధుల ద్వారా అనేక కార్యక్రమాలు చేపడతాం. పల్లె ప్రగతి ద్వారా నిధులు ఇచ్చి ఎప్పటికప్పుడు కావాల్సిన కార్యక్రమాన్ని చేయమని చెప్పేసి ఈరోజు దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ ప్రభుత్వంలోనే నెల నెల పల్లె ప్రగతి పేరు మీద నిధులు ఇస్తున్న ఘనత కూడా టీఆర్ఎస్. కాబట్టి రానున్న భవిష్యత్తులో తెలంగాణ అభివృద్ధి చెందడానికి అన్ని గ్రామాలు అభివృద్ధి చేయాలి, పట్టణ వాతావరణాన్ని సంతరించుకోవాలనే కృతనిశ్చయంతో ప్రభుత్వం ఉంది. మరి ఈ వరిధాన్యం కొనుగోలు విషయంలో కూడా ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రైతులు కానీ వ్యాపారస్తులు కానీ తప్పకుండా దీనికి సంబంధించిన ఆదేశాలు 1-2 డేస్లో వస్తాయి. ఎవరికి ఆందోళన అవసరం లేదు.
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.